ఇంకా మీకు చూపిస్తా.
బాయ్.
ఏవండి ఆమె ప్రెగ్నెంట్, ప్రెగ్నెంట్ అని ఎప్పుడు జెప్తుంది. ఆహ్, మధుకర్‌తో ఎన్ని ప్రెగ్నెన్సీస్ పోయినాయో నాకు తెలుసు. నా ముందులనే అదేదో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునేది ఉంటది గదా! అది ఆహ్, హ్యాండ్ బ్యాగ్‌లలో పెట్టుకొని తిరిగేదామె.
<chuckles> ఆ!
ఆ! ప్రెగ్నెంట్ కొత్తగా ప్రెగ్నెంట్ అసలామెకి మీరన్నట్టు ప్రెగ్నెంట్ వచ్చే ఛాన్సే ఉండదండి. ఇన్ని ప్రెగ్నెన్సీస్ పోయాక బొక్కలోది ఇంకో ప్రెగ్నెంట్ ఎట్లొస్తదండి? ఈ జనరేషన్‌లో రెండు ప్రెగ్నెన్సీ, మూడు ప్రెగ్నెన్సీ రావడమే మహా ఎక్కువ.
అవును.
ఆ! సో, అందులోనూ అప్పటికే ఆమె డ్రింకర్ అండి.
హ్మ్.
అప్పటికే అప్పుడే ఆమె చాలా ఘోరంగా తాగుతది. ఎట్లా అంటే ఒక కచ్చా మందు గూడా తాగుతది.
హ్మ్.
అట్లా అన్నమాట. ఒకసారి టూ థౌసండ్ లెవెన్‌లో ఈయన శ్రీనివాస్ సాయి అని అతను మీకు ఐడియా ఉంటాడు. చాలా మూవీస్‌లో యాక్ట్ చేస్తాడు. ఇది సైడ్ క్యారెక్టర్స్ చేస్తాడు.
ఓకే. ఓకే.
చిన్న చిన్న మూవీస్‌లో హీరో గూడా ఉంటాడు.
ఓకే.
ఆ అబ్బాయితో మా ఇంటికొచ్చింది. ఆ అబ్బాయితో వన్ ఇయర్ రిలేషన్‌లో ఉంది.
ఎప్పటి నుంచి ఇటు?
మధుకర్ తర్వాత.
మధుకర్‌తో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చెప్పండి?
Two thousand nine to two thousand ten maximum two thousand ఆహ్, టెన్, లెవెన్ వరకు ఉండొచ్చు.
అంటే అప్పుడు చదువుతోందా? ఇంటర్ అయిపోయిందా? డిగ్రీకొచ్చిందా?
ఇంటర్ అయిపోయింది అప్పటికి ఆమెకి. ఇంటర్ అయిపోయింది. హెయిర్ హోస్టెస్సో ఏదో కోర్స్‌కనేసి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర అప్పట్లోనే డబ్బులు చాలా లక్షలు నాలుగైదు లక్షల వరకు తీసుకుందండి. నాకు తెలిసింది.
ఓకే.
నాకు తెలిసినంత తెలిసిందే మీకు జెప్తున్నా నేను.
అక్కడ ఆహ్, అక్కడ ఉన్నప్పుడే ఆహ్, ఇస్నాపూర్‌లో ఒక
తీసుకు హ్మ్.
మాట్లాడేది పండాల లక్ష్మి, గుర్తుపెట్టుకోండి.
పొలిటీషియన్ ఎవరినో సెటిల్మెంట్‌కి పిలిచారని విన్నాను. మీకేమైనా ఐడియా ఉందా?
అది నాకు తెలియదు. పొలిటీషియన్ గురించి ఇప్పుడు నేను సోషల్ మీడియాలో వింటున్నా. ఆమె చేస్తదండి.
యాహ్!
అందులో డౌట్ ఏం లేదు. ఉండే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆమెను ఆమె ఎట్లా అంటే కుర్రాళ్ళని కనుసైగతో పడేస్తదామె. మరి కుర్రాళ్ళు గూడా ఎందుకు సొల్లు కార్చుకుంటారో నాకు తెలీదు.
హ్మ్.
కొంచెం ఎర్రగా, బుర్రగా ఉంటది. అందువల్లనో ఇంకోటి ఇంత యుద్ధం జరుగుతున్నా ఆమె సోకులు రవ్వంత కూడా తగ్గుతుందా అండి? అది లైవ్‌లో ఎట్లొస్తుందామె?
<laughs> ఇప్పుడు ఇప్పుడేముంది? అదే అదే అంటున్నా. అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఉండుంటదేమో. ఇప్పుడేముంది? ఆ మొహం చూస్తే ఎంత అసహ్యంగా ఉంది.
ఇప్పుడే ఇప్పుడేం లేదు. డొల్లానే మొత్తం గుంజుకుపోయింది. ముసలిదే థర్టీ ప్లస్ అండి. ఏముంటది థర్టీ ప్లస్?
ముప్పై మూడు అమ్మా. ముప్పై మూడు.
ముప్పై ఆహ్, నా ఏజే. నే నాది గూడా నైన్టీ టూ అండి నాది డేట్ ఆఫ్ బర్త్.
ఓకే. ఓకే.
మేము ఒక్కటే క్లాస్‌మేట్. నేను ఇంటరు, తను ఇంటరు అప్పుడు పరిచయం.
అదే. అదే.
ఆమె ఇంటర్ అయిపోయి ఆ!
ఇప్పుడు ఆమెను చూస్తేనే అసహ్యంగా, ఆ మాట విన్నా అస.
యెస్. ఆ!